Telangana రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు సాధించడానికి రాజకీయాలకు అతీతంగా బీసీలంతా కలిసి రావాల్సిన సమయం ఆసన్నమైంది. స్థానిక ఎన్నికలతో పాటు మున్సిపల్ ఎన్నికల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చట్టం చేయటం ఒక చరిత్ర అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో బిల్లు ముందుకు కదలకపోవటం శోచనీయం. రాష్ట్ర శాసనసభ, శాసనమండలి ఏకగ్రీవంగా ఆమోదించి పంపిన బీసీల 42% రిజర్వేషన్ బిల్లు పట్ల గవర్నర్, రాష్ట్రపతి ఇంకా మీనమేషాలు లెక్క పెట్టడం దౌర్భాగ్యం అంటున్నారు బీసీ మేధావులంతా. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తానని హామీ ఇచ్చారని, అందుకు అనుగుణంగా Telangana Congress చట్టం చేసి పంపిన కేంద్రం స్పందించకపోవటం బీసీలను పూర్తిగా అవమానించినట్లేని బీసీ సమాజం భావిస్తుంది. ఇదిలా ఉండగా బీసీ బిల్లులో ముస్లింలకు చోటు కల్పించారు కాబట్టి చట్టబద్ధత అంశంలో పునః పరిశీలించాలని తెలంగాణ బీజేపీ అధ్యక్షులు పేర్కొనటం దారుణమైన అంశమని బీసీ లోకం భగ్గుమంటోంది. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం రూపొందించిన బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఆమోదయోగ్యత లేదని పేర్కొనటం కూడా హాస్యాస్పదమనే చర్చ జరుగుతుంది. బీజేపీ పాలిత ప్రాంతాల్లో ముస్లింలతో కలిసే రిజర్వేషన్ అమల్లో ఉందన్న అంశాన్ని మరుగున పెట్టిన తెలంగాణ బీజేపీ కపట నాటకాలాడుతుందని ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది. కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ తాను బీసీ అని చెప్పుకుంటాడే గాని గత 12 సంవత్సరాల నుంచి బీసీలకు ఆయన చేసిందేమీ లేదు గాని ఓసీలకు మాత్రం రిజర్వేషన్ కల్పించారని మోడీ కమిట్మెంట్ బీసీ కాదనే చర్చ కూడా వెలుగులోకి వస్తుంది. ఇప్పుడు మోడీకి ఎన్నికలు వచ్చినప్పుడు బీసీలు గుర్తొస్తారు. బీహార్లో బీసీ బిడ్డ ప్రధానమంత్రిగా ఉంటే అన్ని పార్టీలు తనను ఓడించాలని చూస్తున్నాయని మోడీ సానుభూతి మాటలు మాట్లాడటం పట్ల దేశవ్యాప్తంగా బీసీలంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంతో కలిసి దేశంలో 60% బీసీలున్నారని, అయినా తెలంగాణలో బీసీ ప్రజానీకం 42% రిజర్వేషన్ మాత్రమే కోరుకోవడం గమనార్హం. బీసీలకు 42% రిజర్వేషన్ల చట్టం తెచ్చే వరకు పోరాటం కొనసాగించేలా బీసీ సమాజం అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. రాజకీయాలకు అతీతంగా బీసీలంతా ఏకతాటిపైకి రావాల్సిన ఆవశ్యకత ఉందని, ప్రభుత్వాలు ఉన్నతమైన సంకల్పంతో రూపొందించిన చట్టాలకు ఆమోదం తెలపాల్సిన గవర్నర్, రాష్ట్రపతి వ్యవస్థలు పటిష్టంగా, పారదర్శకంగా పనిచేయాలనే వాదన కూడా బలంగా వినిపిస్తుంది.